హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. ఆ పెయిన్ అయితే తగ్గలేదు, ఆపరేషన్ కోసం అనేసి కొంచెం తిరుగుతున్నారనమాట. అదేంటది ఆరోగ్యశ్రీ కార్డులో చేయించుకోవాలి కదా, సో అందుకనేసి. నాది ఇవేం చూసారా, చాలా అంటే డెలివరీ తర్వాత నాకు అంటే రెస్ట్ తీసుకునే అంత ఇది దొరకలేదు కదా. సో నాకు అంటే వర్షాకాలం మా అత్త చెప్పారనమాట, వర్షాకాలం కానీ చలికాలం కానీ వస్తే అలాగా అయిపోతుంది అనేసి. అందుకని ఎవరు కూడాను అంటే డెలివరీ తర్వాత రెస్ట్ తీసుకోవాలని చూడండి, రెస్ట్ తీసుకోవడానికే చూడండి. ఎందుకంటే రెస్ట్ తీసుకోలేదు నా చూడండి నాది వేలు నరాలు అంటే అన్నీ కొంచెం ఇలాగా ఇది చేస్తే మళ్ళీ ఇలా ఓపెన్ చేస్తే ఇది అవ్వదన్నమాట. సో అందుకే ఎవరు కూడా అలా నెగ్లెక్ట్ చేయొద్దు. నేను నెగ్లెక్ట్ చేశాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నాకు చూడడానికి కూడా ఎవరు లేరు కదా, అందుకు నాకు చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. నిన్న రాత్రి మా ఆయన ఏమో, ఈరోజు మంగళవారం, నిన్న రాత్రి మా ఆయన ఏమో ఇది తెచ్చారు. మమ్మ పీక పీక పెట్టుకోకూడదమ్మా అలాగా. ఇది తెచ్చారండి పరోటా. కానీ నాకు అస్సలు అంటే తినడానికి ఇష్టం లేదు. అంటే రైస్ గట్ట ఏది కూడా అంటే తినబుద్ధి అవ్వట్లేదు. కిడ్నీ అది అలా ప్రాబ్లం అయితే అలా ఉంటుందంట. ఇగోండి పరోటా తెచ్చారు, అది కొంచెం వేడి చేస్తున్నాను. పాప కోసం ఏమో సేమియా ఉప్మా చేశాను. ఇంకా ఇక్కడేమో మా ఆయన ఇగోండి మీకు కనిపిస్తుందా, నెత్తళ్ళు తెచ్చారు, పచ్చి నెత్తళ్ళు. అది ఇగురు పెట్టేస్తే అయిపోతుంది. నేను చికెన్ కానీ మటన్ కానీ ఎగ్ కానీ తినకూడదండి, అందుకని ఫిష్ అయితే తినొచ్చు పర్లేదు. ఇంకోటి ఈరోజు మీకు ఏం మాట్లాడదాం అనుకున్నానంటే, నిన్న నేను ఆ కిట్టిగాడి కోసం పెట్టాను కదండి వీడియో. ఆ కిట్టిగాడికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నట్టున్నారు. నాకేమో తిట్టుకుంటూ కామెంట్స్ పెట్టారనమాట. చాలామంది సపోర్ట్ చేస్తూనే పెట్టారు, నిజమేనక్క వాడిది అంటే బాగోట్లేదు, వాడు వీడియోస్ ఓవర్ యాక్షన్ చేస్తున్నాడని చాలామంది సపోర్ట్ చేస్తూనే మాట్లాడారు. నాకు ఎవరైతే హేట్ చేస్తూ మాట్లాడారో వాళ్ళకి ఒక్కటి చెప్తున్నాను, అంటే వాడు అలా చేస్తున్నాడండి సరే, వాడు చేసిన తప్పు కాదు. కొంతమంది చెప్తాను, కొంతమంది ఏం చెప్తున్నారంటే వాడు పొట్టగూటి కోసం వాడు అలా చెప్తున్నాడు, మీకేటి మధ్యలో నొప్పి, మీకేటి కడుపులో నొప్పి అలా అని అంటే కామెంట్ చేశారనమాట. అయితే వాడు అలా చేస్తున్నారండి సరే నేను ఒప్పుకుంటాను, కానీ వాడు అలా చేస్తున్నందుకు మేము జెన్యున్గా పెడుతున్నాం వ్లాగ్స్, మరి మా వ్లాగ్స్ ఎవరైతే వాళ్ళు సపోర్ట్ చేస్తారు చెప్పండి? మాకు కూడా అలానే అనుకుంటారు కదా, మేము కూడా ఫేక్ అనేసి అనుకుంటారు కదా. మీకు కాలొచ్చు, నేను కాదనట్లేదు, కానీ ఈ దేంట్లో సపోర్ట్ చేయాలో దాంట్లో సపోర్ట్ చేయండి, కానీ ఇలాంటి వెధవలకు మాత్రం సపోర్ట్ చేయకండి. మీరు ఎందుకు చేస్తున్నారో నాకు తెలియదు, వాడి మీద మీకు ఎందుకు జాలి కలిగించిందో కూడా నాకు తెలియదు. వాడు చావు బతుకుల మధ్యలోనున్నది అని 2 డేస్ అయిన తర్వాత మళ్ళీ హ్యాపీ అందరు అయిపోయారు. అంత కూడా మీకు కనీసం నాలెడ్జ్ లేదా? మీరు నాకు వచ్చి నా వీడియోకి వచ్చి బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. సరేనండి, వాడే కరెక్ట్, మీరే కరెక్ట్, వాడే కరెక్ట్, నేనే రాంగ్. వాడు మరి స్కానింగ్ రిపోర్ట్స్ చూపించినప్పుడు డేట్స్ ఎందుకు వాడు కవర్ చేసి చూపించాడు? నేను నిన్న వాడి మీద కోపంతో పెట్టాను వీడియో నిన్న. కానీ ఈరోజు మీరు నాకు కామెంట్ చేసినందుకు నాకు నిజంగానే కోపం వస్తుంది. మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేయబట్టే కదా వాళ్ళలాంటి వాళ్ళు అలా పైకి వస్తున్నారు. సరే పైకి వస్తున్నారు, మాకేట అవసరం? మాకు అవసరమే లేదు. వాడు పైకి రాని కిందకి రాని సావని బతకని ఏదైనా చేయని. కానీ మా అంటే మేము మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు జెన్యున్గా పెడుతున్నారు. కానీ మమ్మల్ని కూడా ఫేక్ అనేసే కదా చెప్తున్నారు. ఎందుకు? వాడు అలా ఫేక్ చేస్తున్నాడు కాబట్టి మాకు కూడా ఫేక్ అని చెప్తున్నారు. మరి మాకు వాడికి తేడా ఎలా ఉంటుందండి? అందుకని మాకు కోపం వచ్చి మేము పెట్టాం. చాలామంది వ్యూస్ కోసం పెడుతున్నారు. వ్యూస్ కోసం పెడితే నేను వాడు పెట్టే వీడియోస్కి కంటిన్యూస్గా నేను పెడుతున్నాను, కానీ నాకు అవసరం లేదు, తెలిసిందా? వాడు అలా చేస్తే నాకు యూట్యూబ్ విప్పుతుంటే ఓపెన్ చేస్తుంటేనే వాడు ముఖం చూస్తేనే కాలుతుంది. సరే వాడికి మీకు అంటే కొంచెమైనా బుద్ధి ఉండాలి. ఏటని వాడికి అలాగ వ్యూస్ రావట్లేదు. చూడండి, కొన్ని వీడియోస్ రాఖీది పెట్టాడు, దానికి 32, 35K, 36K అలా వచ్చింది. అందుకనేసి వాడు ఏం చేస్తున్నాడు, ఇలాగ కాదు అనేసి మళ్ళీ అలా పెడుతున్నాడు. అయితే మేము కూడా ఫేక్ పెట్టాలి, మేము కూడా ఫేక్ పెడితే అది మీకు ఇష్టమే చూస్తారు. చెప్పండి మరి. ఎందుకంటే ఇప్పుడు అంటే ఈ వీడియో పెడుతున్నా దీని కింద మీరు కామెంట్ చేయండి. అంటే ఫేక్ వీడియోస్ మీరు కూడా చేయండి, పర్వాలేదు. మేము కూడా ప్రెగ్నెన్సీ నాటకాలు, నాది కూడా పాత రిపోర్ట్, నాకు కూడా ఉన్నాయండి పాత రిపోర్ట్స్, చూపించమంటారా? ఎందుకండి ఇలా మనం మన లైఫ్లో ఏం జరుగుతుంది, ఒక ఎంటర్టైన్మెంట్ కానీ, మన లైఫ్లో అంటే బాధలు కానీ ఏదైనాను యూట్యూబ్తోని పంచుకోవాలి. వాళ్ళ వ్యూస్ అంటే మన యూట్యూబర్స్ సారీ సబ్స్క్రైబర్స్తోని పంచుకోవాలి అని మాత్రమే అనుకుంటాం. కానీ ఇలా ఫేక్ చేస్తుంటే మీరు అందరూ వాడికి సపోర్ట్ చేస్తున్నారు చూడండి. మీ అందరూ ఉండబట్టే వాడు అలా పైకి ఎదుగుతున్నాడు, లేకపోతే మాత్రం వాడు పైకి ఎదగడు. ఎందుకంటే అబద్ధాలు చెప్తాడు. సరే నేను కూడా క్రియేట్ చేస్తానండి, అయితే నేను కూడా ప్రెగ్నెన్సీ, నేను ఏది చూపించినా డేట్తో సహా చూపిస్తున్నాను. లేకపోతే నేను వ్లాగ్సే పెట్టట్లేదు. మీరు చూస్తున్నారో లేదో, నేను అలా వ్లాగ్స్ పెట్టాలంటే వాడి కోసం ఏదో ఒకటి చెప్పేసి నేను వ్లాగ్స్ పెడితే నాకు వ్యూస్ వస్తాయి. వ్యూస్ వస్తే నా ఛానల్ కూడా బాగా గ్రో అవుతుంది, నాకు కూడా డబ్బులు వస్తుంది. కానీ నేను అలా పెట్టట్లేదు. మీరు చూస్తుంటారు, నేను వీక్లీ వన్స్ కానీ, లేకపోతే 10 రోజులకు ఒకసారి కానీ, లేకపోతే 50, ఒక్కొక్కసారి 1 మంత్ కూడా పెట్టట్లేదు. ఎందుకు? ఏది ఉందో చూపించాలి అంతే తప్ప లేనిది కూడా చూపించేసి అలా నాటకాలు ఆడకూడదు కదా. నాకు అక్కడే కోపం వస్తుంది. ఏంటని వాడు లేనిది కూడా చూపించేసి నాటకాలు ఆడుతున్నాడు, అలా ఎందుకు చేస్తున్నాడు? మరి మాలాంటి వాళ్ళు ఏమవ్వాలి అయితే, మేము ఫేక్ అవ్వాలైతే?
చెప్పండి. మేము కూడా చేయాలంటే చేస్తాం. ఎందుకంటే చాలామంది పెట్టారండి, నీకేటి కడుపులో నొప్పి, వాడు అలా చేస్తుంటే వాడేదో చేసుకొని అనేసి. వాడు చేసుకునివ్వండి, కానీ మరి అంటే మమ్మల్ని కూడా మీరు నమ్మరు, మేము కూడా ఫేక్ చెయ్యాలి, అంటే నేను కూడా ఇప్పుడు సృష్టిస్తాను అనమాట. నా కిడ్నీ ఆపరేషన్ చేసి కిడ్నీయే తీసాడు అనేసి డాక్టర్లు. ఎందుకండి ఇదంతా నా నాటకాలు? ఏంటి వాడి మీద నా కోపం వస్తుంది, నాకే కాదండి. మీ చూడండి, 100 మందిలో వాడికి సపోర్ట్ చేసిన వాళ్ళు దగ్గర దగ్గర 99, సారీ 99 అంటే 10% అంటే వాడికి సపోర్ట్ చేస్తున్నారు. 99% వాడి కామెంట్స్ వెళ్ళి చూడండి, తిడుతూనే ఉన్నారు. వాడు చేసిన పనికి వాడి పెళ్ళంకి, వాడి అన్నయ్యకి, వాడి పిల్లలకి, చిన్న పిల్లలు వాళ్ళకి కూడా తిడుతున్నారు వాడు చేసిన ఎదవ పనులకి. అసలు వాడి కోసం తలుచుకుంటుంటేనే నాకు రక్తం మరిగిపోతుంది అసలు. మరి ఓకే, ఎవరినైనా సపోర్ట్ చేయొచ్చు, నేను కాదు అనలేదు. కానీ వాడు చేసింది తప్ప రైటా ఏదైనా చేయనివ్వండి, దానికి కూడా సపోర్ట్ చేస్తానంటారు. అది తప్పండి నిజంగానే. వాడికి సపోర్ట్ చేస్తే వాడు ఎంత తప్పు చేస్తున్నాడో దానిలో భాగం మనకు కూడా ఉన్నది అని అనుకోవాలి. ఇంతేనండి. నాకు ఆ కామెంట్స్ చూసి చాలా కోపం వచ్చింది. అప్పటికి నేను వాళ్ళకి మెసేజ్ అంటే వాళ్ళకి తిరిగి రిప్లై ఇస్తాను. ఎందుకంటే వాళ్ళు చేసింది అంటే వాడేదో వాడు బతుకుతున్నాడు, మీకేమి మధ్యలో నొప్పి, వాడేదో వాడు బతుకుతున్నాడు, ఓకే. ఇప్పుడు నేను కూడా చేస్తాను, ఉండండి అయితే సరే, అయితే నేను కూడా ఇప్పుడు పెడతాను, నాకు ఆపరేషన్ అయింది, ఇది డాక్టర్ నా కిడ్నీయే తీసాడని పెడతాను, చూడండి మరి. అందరు సపోర్ట్ చేయండి, మరి తీసుకెళ్ళండి ఆ వీడియోస్ని మిలియన్స్లోని. మరీ అంత ఫేక్గా ఉండకండి, తెలిసిందా? జడ్డోల్లాగా బిహేవ్ చేయకండి. నిజంగా చెప్తున్నాను, నా కోపం వచ్చే చెప్తున్నాను ఇలాంటి వర్డ్స్. మీకు తెలియట్లేదా? సరే వాడు చెప్పాడు, వాడు డేట్స్ ఎందుకు దాసాడు? వాడు ఇలా ఇలా కవర్ చేసి అలా దాసాడు కదా, ఎందుకు దాసాడు? ఎందుకు చూపించట్లేదు? చూపించమనండి. వాడు అంత జెన్యున్ కదా, మీరందరు కలిసి వాడికి సపోర్ట్ చేస్తున్నారు కదా. వాడు వీడియో కింద వెళ్ళి కామెంట్ చేయండి, డేట్స్ ఎందుకు దాసావు బ్రదర్ అనేసి చెప్తాడు. మరీ ఇలా ఉండకండి, తెలిసిందా? వాడి వీడియోస్ పెట్టేసి నేనేదో సంపాదించాలి, వాడి వీడియోస్ పెడితే నాకు రూపాయి రాదు, తెలిసిందా? నేను ఎలాగా అంటే నేను జెన్యున్గా ఎలా పెట్టుకుంటున్నాను, నాకు దానికే చాలు, నాకు అవసరం లేదు. మీ ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ పెట్టారో వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో పెడుతున్నాను. నా కామెంట్స్ చూసి చాలా కోపం వచ్చిందండి, అందుకనే పెడుతున్నాను.